అంటే చిన్న పాపకి. పెద్దమ్మాయికి అయితే ఆల్రెడీ షార్ట్ చైన్ ఉందండి, తనకి ఫస్ట్ బర్త్డేకి చేయించేసాము. చిన్న పాపకి చేయించడానికి మాకు కుదరలేదన్నమాట. తను టైంలో మాకు కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది అయిపోయి తనకి చేయించడం కుదరలేదు. ఆ గిల్టీనెస్ అయితే నాకు ఎప్పుడు అంటే ఏమైనా ఫంక్షన్స్ అయినప్పుడు ఒకరికి వేసి ఒకరికి వేయకోకుండా ఉంటే మనకి యాజ్ ఎ పేరెంట్స్ మనకి కొంచెం గిల్టీనెస్ ఉంటుంది కదా. అలా మేము నేను అనుకునిండేదే కదా, నా వల్ల ఏది వీలైతే అది తీసుకుందాము, అందుకోసమే సేవింగ్స్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అని. హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. ఎందుకంటే మీకు చెప్తాను నేను, ఫస్ట్ మంత్ సేవింగ్స్ అండి. నేను చెప్పాను కదా మా పాపకి వన్ ఇయర్కి గోల్డ్ తీసుకుందామని ప్లాన్ చేసుకుంటున్నాను అని చెప్పేసి, దానికోసం సక్సెస్ఫుల్గా ఫస్ట్ మంత్ సేవింగ్స్ అనమాట వచ్చాయి అమౌంట్ నాకు. ఆ అమౌంట్తో పాటు పాప స్కూల్ ఫీజు కోసం కూడా నాకు తోచినంత నేను సేవ్ చేసుకుందాము అని అనుకుంటున్నాను అని చెప్పాను కదా ఒక వీడియోలో. దానికి కూడా కలిపి ఈరోజు మీకు షేర్ చేస్తున్నానండి, ఎంత వచ్చింది అమౌంట్, ఎంత నేను సేవ్ చేసుకోగలిగాను అని చెప్పేసి. ఫస్ట్ వచ్చేసి పాప గోల్డ్కి అయితే ఫిక్స్డ్ అమౌంట్ కదా, ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పక్కకు పెట్టేస్తున్నాను. మొత్తము నైన్ థౌజండ్ చేసుకున్నానండి నేను. యాక్చువల్గా టెన్ చేశాను. ఇవి సిక్స్ ఫైవ్ థౌజండ్ వచ్చేసి మనకు ఫిక్స్డ్ అమౌంట్ లేండి. నేను పర్సనల్గా ఫైవ్ థౌజండ్ సేవ్ చేసుకున్నాను. యాక్చువల్గా చే ఇంకా ఎక్కువ చేసేదాన్ని, కానీ ఈ జనవరి ఫిబ్రవరి జనవరి ఎండింగ్ నుంచి ఫిబ్రవరి మొన్నటి వరకు అనమాట చాలా అనుకోని ఖర్చులు చాలా వచ్చాయన్నమాట మాకు. ఇంకా అందులో ఒకటి పాప వాళ్ళకి ఇద్దరికి యాన్యువల్ డేస్ ఉన్నాయి, వాటికే చాలా అవి అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు అనుకోవచ్చు మేము. వాటికి వెళ్ళిపోయాయి చాలా వరకు డబ్బులు. ఇంకా మా కొంచెం హెల్త్ ఇష్యూస్ అయ్యి హాస్పిటల్ వీటికైతే ఇంకా అసలుకి ఇంకా మేము నేను చెప్పలే చెప్పనులేండి అవన్నీ, ఎందుకంటే అవి మామూలుగా రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి కాబట్టి. అవి కాదని నేను ఫైవ్ థౌజండ్ సేవ్ చేశాను. దాంట్లో వన్ థౌజండ్ వచ్చేసి పక్కకు తీసి పెట్టాను, ఎందుకంటే ఇంకా నాకు ఈరోజు ట్వంటీ అనుకుంటాను కదా, ఇంకా టెన్ డేస్ ఉంది మంత్. మధ్యలోన టూ టైమ్స్ నేను వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఆ వెజిటేబుల్స్కి అన్నిటికీ కలిపి ఈ టెన్ డేస్ వన్ థౌజండ్లో కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి థౌజండ్ రూపీస్ అయితే నేను పక్కకు పెట్టేసేసుకున్నాను. ఇంకా నైన్ థౌజండ్ ఉన్నాయండి. నైన్ నైన్ థౌజండ్లో five thousand five hundred fixed కదా పాపకి గోల్డ్ కోసము మంత్లీ. పాపకి అని ఏం ఏం చెప్పట్లేదండి నేను, ఇది సేవ్ చేస్తున్నాను. సర్టెన్ అమౌంట్ గోల్డ్ వచ్చిన తర్వాత దాంట్లోకి ఇంకొంచెం వేసి ఇద్దరికి వీలైతే ఇద్దరికి ఏవైనా చైన్స్ కానీ అట్లా చేపిచ్చేస్తాను. లేదు అలా వీలు కాకోకపోతే ఏదో ఒకటి నాకు ఎప్పటి నుంచో మనకు నెక్లెస్ ఉంటుంది కదా, నెక్లెస్ చేయించుకోవాలని చాలా ఆశ ఉందన్నమాట. నెక్లెస్ కానీ మన మంగళసూత్రం చైన్ కానీ చేయించుకోవాలని చాలా ఉండింది. కాకపోతే ఎన్నిసార్లు ట్రై చేసినా నాకు కుదరలేదు. సో ఒకవేళ మేబీ కొంచెము అమౌంట్ అమౌంట్ కాదు, నాకు పాతది అంతా కలిపి ఇప్పుడు మళ్ళీ నేను సేవింగ్స్ చేసుకునేది అంతా కలిపి ఒకవేళ నెక్లెస్ వస్తుంది గోల్డ్కి అంటే నేను నెక్లెస్ చేయించుకోవడానికి ట్రై చేస్తాను. లేదు అంటే చిన్న పాపకి, పెద్ద అమ్మాయికి అయితే ఆల్రెడీ షార్ట్ చైన్ ఉందండి, తనకి ఫస్ట్ బర్త్డేకి చేయించేసాము. చిన్న పాపకి చేయించడానికి మాకు కుదరలేదన్నమాట. తను టైంలో మాకు కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది అయిపోయి తనకి చేయించడం కుదరలేదు. ఆ గిల్టీనెస్ అయితే నాకు ఎప్పుడు అంటే ఏమైనా ఫంక్షన్స్ అయినప్పుడు ఒకరికి వేసి ఒకరికి వేయకోకుండా ఉంటే మనకి యాజ్ ఎ పేరెంట్స్ మనకి కొంచెం గిల్టీనెస్ ఉంటుంది కదా. అలా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను తనకి చేపిద్దాము చేపిద్దాము అని చెప్పేసి, దానికోసమే అనుకున్నాను కూడా చేయించేద్దాము అని చెప్పేసి. మళ్ళీ ఇది స్టార్ట్ చేస్తున్నాను కదా, సరే కొంచెం బల్క్గా అంటే ఒక టూ టూ రెండు తులాలు అట్లా ఏమన్నా సేవ్ అయితే వన్ తులాలే వన్ తులం కదా, మళ్ళీ నెక్స్ట్ షార్ట్ చైన్స్ ఎప్పుడైనా చేయించేసేసుకోవచ్చు మనకి వీలైనప్పుడు మధ్యలో. ఇవి హారం అంటే నెక్లెస్ అవన్నిటికీ కొంచెం ఒక రెండు మూడు తులాలు అట్లా పడుతుంది కాబట్టి కొంచెం మేము ఎక్కువ సేవ్ అయినప్పుడు చేయించేసుకుంటే మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఏదో ఒక మనకి కొంచెం పెద్ద వస్తువు వచ్చి ఇంట్లో ఉంటుంది అన్న ఇది ఉంటుంది. మామూలు హాఫ్ తులము తులము మనం ఎంతైనా కొంచెం ట్రై చేస్తే, గట్టిగా ట్రై చేస్తే వన్ ఇయర్ లోపల మనము ఒక తులంవి అయితే చేయించేసుకోవచ్చు. నేను చూస్తానన్నమాట. ఒకవేళ నెక్లెస్కి కనుక నాకు గోల్డ్ సేవ్ కాకపోతే కంపల్సరీగా ఈసారి చిన్న పాపకి షార్ట్ చైన్ చేయించేస్తాను కం ఈ సేవింగ్స్ అమౌంట్తో. తన కోసం అయితే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పక్కకు తీసి పెడుతున్నానండి. అలాగే ఇంకా మిగిలిందేది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కదా, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే నేనైతే ఇంట్లో పెట్టుకోదలుచుకోలేదు. ఎందుకంటే మాకు ఆల్రెడీ <laughs> చెప్పేశారనమాట, పెద్ద పాపకి ఫీజు లిస్ట్ వచ్చేసింది, బుక్స్ లిస్ట్ వచ్చేసేసింది, యూనిఫామ్స్ వచ్చేసాయి అనమాట. దానికి అమౌంట్ ఇంత ఇంత అని చెప్పేసి చెప్పేశారనమాట. మా హస్బెండ్ వచ్చేసి సరే నువ్వు అనుకుంటున్నావు కాబట్టి నువ్వు యూనిఫామ్స్ వరకు నువ్వు తీసేసుకో, నీ దగ్గర ఉన్న amount three pairs three thousand వరకు ఉన్నాయి అని చెప్పారనమాట. నాకు త్రీ ఫైవ్ ఉంది కదా, త్రీ థౌజండ్ త్రీ థౌజండ్లో నువ్వు ఫస్ట్ యూనిఫామ్స్ తీసేసుకో, నేను బుక్స్ తీసుకుంటాను, ఇంకా మిగిలా మిగిలిన డేట్వి కొంచెం మెల్లగా చూసుకుందాంలే, టైం ఉంది, ఫస్ట్ మెయిన్ ఇవి తీసుకోవాలి కదా. యూనిఫామ్స్ కూడా నేను ఎందుకు తొందరగా తీసుకోవాలనుకుంటున్నాను అంటే మనకు వాళ్ళు స్కూల్ వాళ్ళు పెట్టిన ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ కూడా లేదండి. స్పోర్ట్స్ యూనిఫామ్ వచ్చేసి థౌజండ్ థౌజండ్ రూపీస్ ఏమో ఉంది, మామూలు నార్మల్ యూనిఫామ్ వచ్చేసి నైన్ హండ్రెడ్ అరౌండ్ చేంజ్ అట్లా ఉందన్నమాట. వాళ్ళ దగ్గర తీసుకుంటే నాకు త్రీ థౌజండ్ లోపల త్రీ పేర్స్ వచ్చేస్తాయి. ఒకవేళ జస్ట్ లేట్ అయ్యి మనకు సైజెస్ ఫిట్ కాక సైజులు దొరకకపోతే మళ్ళీ మనం బయట బట్ట తీసుకొని కుట్టించుకోవాల్సి వస్తుంది.
క్లాత్కి వేరే రేటు పడుతుంది, మళ్ళీ స్టిచ్చింగ్ రేట్లు వేరే ఉంటాయి. నాకు కొంచెం డబల్ అయ్యే ఛాన్స్ చాలా ఉంటుంది అనమాట. అందుకే ఫస్ట్ బుక్స్ మా హస్బెండ్ నేను కానీ నేను ఎలాగైనా సరే నేను బుక్స్ తీసుకుంటాను, నువ్వైతే ఫస్ట్ యూనిఫామ్స్ సేల్ స్టార్ట్ అయిన ఎమ్మనే పోయి తీసేసుకో అని చెప్పారనమాట. నేనైతే పాపకి యూని మేము నేను అనుకునిండేదే కదా, నా వల్ల ఏది వీలైతే అది తీసుకుందాము, అందుకోసమే సేవింగ్స్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అని. కూడబెట్టి ఇరవై వేలు చేయాల్సింది ఏం లేదు, ఫస్ట్ ఎమర్జెన్సీ కదా ఇది యూనిఫామ్స్. సో త్రీ థౌజండ్ పెట్టేసి ఎప్పుడు సేల్ స్టార్ట్ అయితే అప్పుడు యూనిఫామ్స్ తీసుకుందామని అయితే పెట్టేసుకున్నానండి. డబ్బులు పక్కకు పెట్టేసేసాను ఆల్రెడీ. ఇంకా ఇంకో ఇది ఈసారి కొత్తగా ట్రై చేద్దాం అనుకుంటున్నాను గోల్డ్ సేవింగ్స్. ఏంటంటే నాకు ఈ ఈ స్కీమ్స్ మీద పెద్దగా ఐడియా లేదు అని చెప్పాను నేను. గోల్డ్ సేవింగ్స్ నేను ఎలా స్టార్ట్ ఎలా చేసుకుంటాను అనేటప్పుడు ప్రీవియస్ వీడియోస్లో. కాకపోతే నేను మొన్న నా ఇంకొక విషయం కూడా చెప్పాను, నా దగ్గర టెన్ థౌజండ్ ఉన్నా నేను వెంటనే గోల్డ్ కొనేస్తాను, ఫైవ్ ట్వంటీ థౌజండ్ ఉన్నా వెంటనే గోల్డ్ కొనేస్తాను అని చెప్పేసి అన్నాను కదా. నేను లాస్ట్ టైము ఒకసారి నా మంత్ టూ సేవింగ్స్ చేసిన అమౌంట్ టెన్ థౌజండ్ ఏమో వచ్చిందని చెప్పాను కదా ఒకటి. అప్పుడు అడిగామన్నమాట గోల్డ్ తీసుకుంటాను నేను అంటే మా హస్బెండ్ అడిగారంట, ఇలా తీసుకుందామంటే ఆయన అన్నారంట, మా దగ్గర కూడా స్కీమ్స్ నడుస్తున్నాయి సార్, ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉంటే కట్టండి, మంత్లీ అమౌంటే కదా, ఫిఫ్టీన్ మంత్స్ కడితే నేను సిక్స్టీన్త్ మంత్ మీరు ఎంత మంత్లీ అమౌంట్స్ ఉంటాయి కదా, ఇప్పుడు మనం ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ అట్లా కడతాం కదా, మనం ఫిఫ్టీన్ థౌ ఫిఫ్టీన్ మంత్స్ మనం పే చేస్తే సిక్స్టీన్త్ మంత్ వాళ్ళు వన్ ఇన్స్టాల్మెంట్ మనకి ఫ్రీగా ఇచ్చేసి మనకి ఎంత అయితే గోల్డ్ వస్తుందో మనం కట్టిన అమౌంట్కి ఆ అమౌంట్కి మనకి ఆర్నమెంట్స్ చేసిస్తాము అని చెప్పారంట. నేను ఇంతకు ముందర ఎందుకు స్కీమ్స్ కట్టడానికి ఇంట్రెస్ట్ చూపించలేదంటే నాకు certain amount fixed amount monthly వచ్చే అమౌంట్ లేదు. ఒక్కొక్కసారి నాకు సేవింగ్స్ అవ్వచ్చు, ఒకసారి కాకపోవచ్చు అన్న ఐడియాతో నేను స్కీమ్స్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు, చూ చూపించలేదు. ఇప్పుడు నాకు నేను చెప్పాను, నాకు పాప కోసం చేస్తున్న చేస్తున్నానంటే నాకు ఫైవ్ థౌజండ్ ఫిక్స్డ్ అమౌంట్ అయిపోయింది. సో అందుకని అంత ధైర్యంగా చెప్పాను నేను సేవింగ్స్ చేస్తాను అని కదా. ఇప్పుడు అదే అమౌంట్ ఇప్పుడు నేను ట్వెల్వ్ మంత్స్ చేయాలనుకుంటున్నాను సేవింగ్స్, వన్ ఇయర్కి సేవింగ్స్ చేద్దాం అనుకుంటున్నాను కదా. ఇంకొక త్రీ మంత్స్ నేను యాడ్ చేసుకున్నాను అనుకోండి, ఒక త్రీ మంత్స్ యాడ్ చేసుకున్నాను అనుకోండి, నాకు ఒకటి ఫస్ట్ ఒకటి వన్ ఇన్స్టాల్మెంట్ ఫ్రీ వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు నా దగ్గర ఉన్న కొంచెం ఏదైనా గోల్డ్ ఉంటుంది కదా, అది కూడా వేసేసి ఏదైనా ఆర్నమెంట్ చేయించేసుకుందాము ఊరికే ఇంట్లో ఉండేదానికంటే అని అనుకుంటున్నాను అనమాట. ఈ ఐడియా ఎలా ఉందో, ఈ ఈ ఐడియా బాగుందని అనుకుంటున్నాను అనమాట నేను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రాబోయే రోజులు, ముందొచ్చే రోజులు అన్నీ మనం డబ్బులు పెట్టే రోజులే అనమాట.
ఇయర్ ఎండ్ అయ్యింది, అదే చెప్తున్నాను కదా, బుక్స్ స్టార్ట్ అయ్యాయి, ఫీజులు స్టార్ట్ అయ్యాయి, యూనిఫామ్లు అవి ఇవి అన్నీ స్టార్ట్ అయ్యాయి అని అనుకుంటాం కదా. ఇంట్లో అమౌంట్ ఉంది అంటే మాత్రం కంపల్సరీగా వేరే దానికి డైవర్ట్ అయిపోయే ఛాన్సెస్ నైంటీ పర్సెంట్. నేను చూసేదాన్ని బట్టి చెప్తానన్నమాట. సరే ఇప్పుడు ఏముంది, ఇవి తీసుకుందాము, మళ్ళీ మనకు కుదిరినప్పుడు దీంట్లోకి జమ చేసుకుందాము అని అనుకుంటాము. అవి అట్లనే పోతూ ఉంటాయి అన్నమాట. సో అందుకనే వన్ ఇయర్ సేవ్ చేయాలంటే కొంచెం కష్టము. అలాగని చెప్పేసి అకౌంట్లో పెట్టుకుందామంటే మరీ దారుణం అండి. అకౌంట్ మనకు తెలియకోకుండానే వెళ్ళిపోతున్నాయి డబ్బులు అయితే. నిజంగా పిచ్చిలేసిపోతుంది ఆన్లైన్ పేమెంట్స్తో నాకైతే. సో అందుకనే నేను ఈసారి స్కీమ్ కడదాం అనుకుంటున్నాను అనమాట. ఫిఫ్టీన్ మంత్స్ స్కీమ్ కడదాం అనుకుంటున్నాను. ఈ రకంగా సేవ్ చే గోల్డ్ కోసం సేవింగ్స్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ ఐడియా ఎలా ఉందో నాకు చెప్పండి. నేనైతే ఇది అనుకుంటున్నానండి. నా నాకైతే ఈసారి చాలా హ్యాపీగా అనిపించింది. సక్సెస్ఫుల్గా వన్ మంత్ సేవింగ్స్ చేయగలిగాను. అంటే ఎన్నో అంటే ఎంత డబ్బులు అనేది కాదు, కానీ మనం అనుకున్న డెసిషన్ మీద వన్ మంత్ సేవింగ్స్ అయితే ఫస్ట్ అయితే ప్రారంభం అయ్యింది. నేను అందుకే మళ్ళీ వేరే వేరే దాంట్లో డైవర్ట్ కాకోకుండా ఈ డబ్బులు వెంటనే ఆయన షాప్ ఆయనతో మాట్లాడేసేసి ఆన్లైన్ పేమెంట్స్ కూడా అవైలబుల్ ఉందని చెప్పారు. ఇప్పుడు ప్రతి ఇప్పుడు ప్రతి దానికి ఆన్లైనే కాబట్టి నాకు కూడా ఆన్లైనే వస్తున్నాయి కదా అమౌంట్, అదేదో వాళ్ళకి కొట్టేసేస్తే అయిపోతుంది, ఇంట్లో ఉంటే ఏదో ఒక దానికి ఖర్చులు అయిపోతున్నాయి అని చెప్పేసి అనుకున్నాను అనమాట. మా హస్బెండ్ కూడా ఓకే పర్లేదు బాగానే ఉందిలే, నీకు ఏం చే నీకు ఎలా వీలైతే అలా, నీకు ఎంత ఏది మంచిది అనిపిస్తే అది చెయ్యి అని చెప్పారనమాట. మీకు ఎలా అనిపించింది ఐడియా? బాగుంది కదా. నాకైతే ఈరోజు మీరు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఏమంటారు, స్టార్టింగ్ సే స్టార్టింగ్ అమౌంట్ నేను సేవ్ చేసుకోగలిగాను. ఆ happiness నాకు ఇంతకుముందు కూడా చేశాను, కాకపోతే ఇది ఇది కొంచెం అమౌంట్ పెద్దదే. నేను చే నేను చేయాలనుకుంటునే అమౌంట్ కొంచెం పెద్దదే. ఈ ఇంక మధ్య మధ్యలో ఎన్నో ఖర్చులు వస్తుంటాయి కదా, అన్నీ దాటుకొని కూడా సక్సెస్ఫుల్గా ఈ మంత్ సేవింగ్స్ నేనైతే స్టార్ట్ చేయగలిగాను. ఇంకొకసారి స్కీమ్ కట్టినామంటే మనం ఆటోమేటిక్గా వాళ్ళకి పే చేయాల్సిందే కాబట్టి నాకైతే నా గోల్డ్ ఆ గోల్డ్ సేవింగ్స్ సక్సెస్ అయ్యిందని అనుకుంటాను. ఇంతేనండి ఈ వీడియో అయితే. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా అలవాట్లు, నా సేవింగ్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనుకు యూస్ఫుల్ అయి ఇది ఇది యూస్ఫుల్ ఇన్ఫర్మేషనే అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. Bye bye.